నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. నా పేరు అర్చన మేడం.
అర్చన. మీరు?
నమస్తే మేడం, నా పేరు అను.
అను. మీరు?
నమస్తే మేడం, నా పేరు ఐషు.
ఐషు. చెప్పండి అమ్మా, ఎవరు చెప్తారు?
మేడం, నేను చెప్పాలనుకుంటున్నాను.
అర్చన చెప్పండి.
నేను ఇప్పుడు ఎలాంటి బాధతో వచ్చానంటే మేడం, నేను బయట వాళ్ళ వల్ల ఎవరి వల్ల బాధతో మీకు చెప్పుకోవడానికి రాలేదు. నా సొంత తండ్రి, నా కన్న తండ్రి మా మీద చేసే అత్యాచారాలు తట్టుకోలేక మీతో పంచుకోవాలి, మీతో చెప్పుకోవాలి, మా బాధని మీతో కనీసం కొంచెమైనా తగ్గించుకోవాలి, మీతో చెప్పుకున్నాను ఇంత దూరం వచ్చాను మేడం.
అర్చన గారు ఒక నిమిషం, మీరు ముగ్గురు సిస్టర్సా?
అవును.
అవును మేడం.
ఓన్ సిస్టర్స్ ముగ్గురు.
అవును.
అవును మేడం.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము హయత్ నగర్ మేడం.
హైదరాబాద్. మీరు చెప్పేది కరెక్టేనా అండి? మీరు చెప్పేది ఇప్పుడు మీ నాన్నగారి గురించి మాట్లాడుతున్నారు.
నా తండ్రి మేడం, నన్ను కన్న తండ్రి, మా ముగ్గురిని కన్న నా కన్న తండ్రి మేడం. ఆయన గురించి చెప్పడానికే వచ్చాము.
ఏం చేస్తాడు మీ నాన్న?
మా డాడీ వచ్చేసి
ఏం చేయడు మేడం, తాగుతాడు, మా మమ్మీని టార్చర్ పెడతాడు.
మీ అమ్మ ఏం చేస్తారు?
మా మమ్మీ ఇళ్ళల్లో పనిచేస్తుంది మేడం.
మా అమ్మ ఇండ్లలో పనిచేస్తారు.
మీలో ఎవరు పెద్ద అమ్మ?
నేను సార్.
నువ్వు పెద్ద. నెంబర్ 2
నేను.
మేడం.
నువ్వు చిన్న.
మా చెల్లెలు.
ఏం చదువుకున్నారు?
మేము ముగ్గురం 10th వరకే చదువుకున్నాం మేడం. అంతకు మించి నా తల్లికి స్తోమత లేదు. నా తండ్రి చదివించేవాడు కాదు.
ఏమైనా పనులు చేస్తారా మీరు?
చేస్తున్నాం మేడం. నేను బట్టల షాప్లో చేస్తున్నాను. తను ఇప్పుడిప్పుడే నా
ఆ రకంగా చూసినా మీరంతా ఒక 30-40 థౌజండ్ అయితే సంపాదిస్తున్నారు. మీ నాన్న ఒక తనుదని బయటకు తరిమేయొచ్చుగా తల్లి. మీరు చెప్తున్నది చాలా పెద్ద ఎలిగేషన్.
కన్న తండ్రి కదా మేడం, భరిస్తున్నాము.
ఏ విషయాల్లో భరిస్తారు? మీ అమ్మని అంటుంటేనే, తాగొస్తుంటేనే, బూతులు తిడుతుంటేనే భరించామంటే తండ్రి కావాలనుకోవచ్చు.
ఏం జరిగిందమ్మా అసలు? ఏం జరిగింది ఫస్ట్ అది చెప్పండి.
సార్ మా నాన్నకొచ్చేసి ఉన్న పెద్ద ప్రాబ్లం ఆడపిల్ల. మా ఇంట్లో మేము ముగ్గురం ఆడపిల్లలమని ఎంత టార్చర్ పెడుతున్నాడంటే, నాకు కొడుకు కావాలి, నాకు కొడుకు. ఈ ఏజ్లో మాకు సార్, నాకు 23 సంవత్సరాలు, ఈ ఏజ్లో కూడా మా అమ్మని నువ్వు నాకు కొడుకు ఇవ్వలేదు, నాకు కొడుకుని ఇవ్వలేదని మా అమ్మని పెట్టే టార్చర్ చూసి తట్టుకోలేక మీ ముందుకు వచ్చాను సార్. అసలు మా అమ్మ ఎంత బాధపడుతుందంటే, ఈ వయసులో మేము ముగ్గురు కూతుర్లుండి మా అమ్మకి ఇప్పుడు కూడా ఏడవలసిన, రాత్రిపూట లేచి కూర్చుని ఏడవలసిన పరిస్థితి తీసుకొచ్చాడు సార్ మా నాన్న.
మీ అమ్మగారమ్మ?
మా అమ్మ కాదు సార్. మా అమ్మ పడే బాధ చూసి తట్టుకోలేక రాత్రంతా మేము ముగ్గురం కూడా కూర్చుని కుమిలి కుమిలి ఏడుస్తున్నాం సార్. మా అమ్మ చూస్తే ఎక్కడ బాధపడుతుందా అని దాక్కుని దాక్కుని ఏడవలసిన పరిస్థితికి వచ్చి.
అంటే చిన్నప్పటి నుంచి మీరు చూసే అంశాలేనమ్మా? ఇప్పుడు ప్రత్యేకంగా ఈ మధ్యకాలం అబ్బాయి కావాలి.
లేదు సార్, చిన్నప్పటి నుంచి చూస్తున్న బాధలే సార్. అబ్బాయి కావాలి. ఎంత టార్చర్ పెడుతున్నారంటే నా చిన్న చెల్లిని తీసుకెళ్ళి వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారని అబ్బాయిగా మార్చాలని చూస్తున్నారు సార్ నా తండ్రి.
అంత బాధ.
అబ్బాయిగా మారకపోతే అమ్మేయాలని కూడా చూస్తున్నారు.
అంటే మారటం అంటే ఎలా అబ్బాయికి
ఏమో సార్, ఎవరో చెప్పారంట. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో చెప్పారంట. రోజు ఫోన్స్‌లో అదే డిస్కస్ చేస్తున్నాడు. నా చిన్న కూతురిని తీసుకొస్తాను, ఏదో ఒకటి చెప్పి తీసుకొస్తాను. దాన్ని ఎట్లైనా అబ్బాయిగా మార్చు. నాకు కొడుకు కావాలి, నాకు వారసుడు కావాలి. లేదంటే మమ్మల్ని చంపడానికి కూడా సిద్ధమవుతున్నారు సార్. ఆ చావుకు కూడా భయపడి నేను ఇంత దూరం రావాల్సొచ్చింది సార్.
అంటే అబ్బాయి అనే క్యారెక్టర్ లేకపోతే మిమ్మల్ని చంపేస్తాడా?
చంపేశారు సార్. మాతో అవసరం లేదు సార్ మా నాన్నకి. మాతో ఎలాంటి అవసరం లేదు.
ఇలా చేయాలి అంటే 23 సంవత్సరాలు ఎందుకు ఆగేవాడమ్మా? చిన్నప్పుడే చేసేయొచ్చుగా. ఏం చెయ్యాలి అన్న.
మేడం మీకు తెలియదు మేడం, మేము చూసిన నరకం అంతా ఇంత కాదు.
మా అమ్మ మాకు బయటకి చెప్పదు మేడం. కానీ మా అమ్మకి టార్చర్ పెడుతూనే ఉంటాడు.
చిన్నప్పటి నుంచి మా మీద కూడా ఎన్నో చేశాడు మేడం. కానీ మేము బయటకు అడుగు వెయ్యలేక, ఎవరికి చెప్పుకోవాలో తెలియక
అయినా మా అమ్మ అడ్డం పడుతూ వస్తుంది మాకు.
ఎన్నో చేశాడంటే?
ఏం చేశారు?
సార్ మా అమ్మను వచ్చేసి నువ్వు ఎట్లా ఆడపిల్లని ఇయ్యవు, మగ పిల్లగాడిని ఇయ్యవు, అబ్బాయిని ఇయ్యవు. నీ కూతుర్ని ఎక్కడనైనా పండుకోబెట్టి మాకు పైసలు తీసుకొచ్చి ఇవ్వు చాలు నాకు, నేను తాగడానికి. ఇప్పుడు కొడుకుంటే నాకు కట్నం వచ్చేది, నాకు జీతం వచ్చేది. ఇప్పుడు అదంతా లేదు కదా. నీ కూతుర్లు తెచ్చే జీతాలు పైసలు నాకు సరిపోవట్లేదు. వాళ్ళని ఎక్కడైనా పండుకోబెట్టు, ఎవరినైనా నేనే తీసుకొస్తాను, వాళ్ళ దగ్గర పండుకోబెట్టి నాకు ఆ డబ్బులు ఇవ్వు, నేను తాగనీకి ఉంటాయి, నేను జల్సాలు చేయడానికి ఉంటాయని మా అమ్మని రోజు టార్చర్ సార్. మా నాన్న చేతిలోకి వెళ్ళి మమ్మల్ని కాపాడలేక.
అంటే అబ్బాయి లేక ఇక్కడ టార్చర్ పెట్టడం కాదు కదమ్మా! తనకు ఆడపిల్లన్నా, ఆడదన్నా ఒక పురుగులాగే కదా!
అంతే సార్.
అంతే కదా!
అంతే సార్. ఈ రోజు వరకు మేము పుట్టాక నాకు ఊహ తెలిసాక ఈ రోజు వరకు మా ముగ్గురులో ఒక్కరిని కూడా కన్న కూతురు లెక్క మా నాన్న ఎప్పుడు చూడలేదు సార్. అసలు ఎప్పుడు చూడలేదు. కనీసం బయట వాళ్ళని చూసైనా సరే ఇలా ఆడపిల్ల ఇప్పుడు సొంత కూతురు అంటే కనీసం ఒక్కసారైనా దగ్గర తీసుకుంటారు కదా సార్. పక్కన వాళ్ళని చూసి కూడా ఎందుకురా ఆడపిల్ల కదరా, ఎందుకు నువ్వు అంత దగ్గర చేస్తున్నావు అన్నట్టు మాట్లాడతారు. కానీ ఈ రోజు వరకు మమ్మల్ని ఒక్కసారి కూడా అమ్మ అని దగ్గరికి తీసుకున్నది లేదు సార్, అస్సలు లేదు. ప్రతి ఒక్కసారి మాకు నరకం చూపిస్తున్నారు సార్. ప్రతి ఒక్కరోజు నరకం చూపిస్తున్నాడు.
మీ నానమ్మ, తాతయ్యలు, అమ్మమ్మ, తాతయ్యలు వీళ్ళంతా ఎవరమ్మా పెద్ద మనుషులు ఏమన్నా ఉన్నారా?
ఉన్నారు కానీ మమ్మల్ని ఆడపిల్లలు కదా మేడం, పట్టించుకోరు.
పట్టించుకోరు. ఎంత జరుగుతున్నా ఎవడు.
అబ్బా! ఫ్యామిలీలో అందరూ కూడా ఆడపిల్ల అని చెప్పేసే ఉందా?
సరే మీ నాన్న తరపోళ్ళంటే అట్లాగా. మీ అమ్మ తరపు వాళ్ళు?
వాళ్ళు కూడా లేరు మేడం.
లేరు మేడం, లేరు మేడం. మా అమ్మ తరపుల వాళ్ళు.
వాళ్ళుంటే సపోర్ట్ చేసేవారు.
అర్చన ఇందాక అత్యాచారం అన్నావు ఏంటమ్మా?
అత్యాచారం సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా చెప్తాను సార్, నేను నా గురించి వచ్చిన బాధ నేను చెప్తాను సార్. ఒకరోజు మా అమ్మ బయటకెళ్ళింది సార్. బయటికెళ్ళినప్పుడు అది వచ్చి ఇంటికి వచ్చి, నువ్వు ఎవరి దగ్గరైనా పండుకుని నాకు పైసలు తీసుకునిరా, మీ అమ్మకి నేను చెప్పను, నువ్వు కొడుకు అనుకుంటాను, నువ్వు ఎవరి దగ్గర పండుకుని డబ్బులు తీసుకునిరా నాకు, అప్పుడు నిన్ను ఒక కూతురులాగా నేను యాక్సెప్ట్ చేస్తాను అన్నట్టు చెప్పారు, మాట్లాడారు సార్. నా చెల్లెలకు కూడా అదే ప్రాబ్లం సార్. నా చెల్లెలకు కూడా
సో, మీ ఇద్దరికి ఎవరికాళ్ళకి విడిగా చెప్తున్నాడు. మీరు ఎక్కడైనా పడుకోనన్నా నాకు డబ్బు తీసుకొచ్చి ఇవ్వండి అని.
డబ్బులు తీసుకురాను,
కానీ మా అమ్మకి తెలియకూడదంటాడు.
మా అమ్మకు తెలియకూడదు.
మా అమ్మకి చెప్పడానికెళ్తే మిమ్మల్ని నేను చంపేస్తానని బెదిరిస్తాడు. పడుకున్నప్పుడు కత్తి తీసుకొనొచ్చి పక్కన పెడతాడు.
ఏమైనా అలవాట్లున్నాయమ్మా? తాగుడు ఏమన్నా?
తాగుడుంది సార్.
తాగుడు ఉంది సార్.
ఆయనకి లేని అలవాటంటూ లేదు సార్. ప్రతి ఒక్క అలవాటుంది. తాగుడు, గుట్కాలు, మందు, సిగరెట్లు ప్రతి ఒక్క అలవాటుంది. మా జీతాలు మొత్తం ఆయనకే సరిపోతాయి సార్. కనీసం మేము కడుపు నిండా తినడానికి కూడా లేదు సార్. అసలు ఈ రోజు వరకు మా అమ్మని కూడా ఏ రోజైనా తిన్నావా అని అడిగింది లేదు. ఇంట్లో వండిండ్రా, ముగ్గురున్నారు, నలుగురున్నారు, తిన్నారా అని అడిగింది లేదు. ఇక్కడ డబ్బులు దొరికితే అక్కడ తీసుకెళ్ళిపోతాడు. లేదంటే మేము పనిచేసే షాపుల దగ్గరకొచ్చి బెదిరించి మరీ పైసలు తీసుకొని పోతారు సార్.
ఎందుకమ్మా ఇంత భయంకరమైన వాతావరణం? అంటే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు మీకు తెలియక అలా ఉన్నారని అనుకోవచ్చు.
మాకు తెలియక లేదు సార్.
ఈ వయసు వచ్చాక ఎందుకు పడుతున్నారు మీరు?
అమ్మ కోసం సార్. మా అమ్మ ఉంది.
ఏంటమ్మా?
ఇప్పుడు మీ నలుగురు కలిసి ఆయన ఒక తన్ను తన్నితే బయటకు పోతాడు.
కానీ అమ్మ ముఖం చూస్తున్నాం కదా మేడం.
తాగుబోతు ఒక మూల పడేయొచ్చు.
బయట సమాజం ఏమనుకుంటుంది? ఎంత తాగుబోతోడైనా తండ్రిని ఇలా ఎలగొ
మీరిందాక ఒక పెద్ద ఎలిగేషన్‌తో మాట్లాడారు. మీరది ఆపేసి మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడుతున్నదేంటి? మీరు మిమ్మల్ని ఎక్కడైనా పడుకోమని డబ్బు తీసుకురమ్మంటున్నాడు. పడుకొని ఏదో ఒకటి చేస్తారు. నాకు అనవసరం, నాకు డబ్బు కావాలంటున్నాడు. అది క్రైమ్. మీరు ఇందాక మాట్లాడింది స్టార్టింగ్‌లో మీ మీద అత్యాచారం చేశాడండి అని. అదే అండి అత్యాచారం అంటే మీకు అర్థమవుతుందా? 10th చదివారు. ఫిజికల్ అటాక్ జరగడం. అలా ఏదన్నా జరిగిందా మీ మీద?
నా మీద జరిగింది మేడం.
నీ మీద జరిగిందా? మీ నాన్న నీ మీద అత్యాచారం చేయబోయాడా?
మా అమ్మ లేదు. పనికెళ్ళిపోయింది. మా అక్క లేదు. మా చెల్లెలు లేదు. నేనొక్కదాన్నే ఇంట్లో ఉన్నాను. ఇంట్లో పని చేసుకుంటూ ఉంటే వెనకకించి వచ్చాడు. వచ్చి మంచం మీద తోసేసాడు.
అమ్మా!
ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నాడు. నేను గట్టి గట్టిగా అరిచేసరికి నోట్లో బట్టలు కుక్కేసి అరవకు, అరవకు అని బెల్ట్‌తోని కొట్టుకుంటూ ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తూ ఉన్నాడు. సడెన్‌గా మా అమ్మ వచ్చేసరికి చెప్తే మా అమ్మ కొట్టింది. "నువ్వే నన్ను కొడతావా? నేను దాన్ని ముడితే నీకేమైంది?" అని చెప్పేసి తాగేసొస్తానుండు నీ సంగతి చెప్తానని ఎళ్ళాడు. ఎళ్ళేసి ఫుల్‌గా తాగేసి కత్తి పట్టుకొనొచ్చాడు. "నువ్వు నన్ను కొడతావా? నేను దాన్ని టచ్ చేస్తే మీరు నలుగురు ఇప్పుడు ఎట్లా బతుకుతారో నేను చూస్తాను" అని చెప్పేసి కత్తి పట్టుకొని పైకొచ్చాడు. ఆ రోజు నైట్ ఎప్పుడు తెల్లారుతుందో అన్నట్టు ఆ దేవుడికి మొక్కాము.
అయ్య బాబోయ్!
ఎంతకాలం అయిందమ్మా ఈ సీన్ జరిగి?
2 డేస్ అవుతుంది. 3 డేస్. అది జరిగాకే మీ దగ్గరకొచ్చాము మేము వెతుక్కుంటా. చాలా టార్చర్ పెడతాడు మేడం. కానీ మా అమ్మ మా దగ్గర చెప్పుకోదు.
ఓ పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇవ్వచ్చు. చాలా సీరియస్ విషయం కదమ్మా!
కానీ పోలీసోళ్ళు ఏమంటారు మేడం?
షూటింగ్ జరుగుతుంది. ఎపిసోడ్ మేమున్నాము వచ్చారు. ఇన్ కేస్ లేకపోతే ఏం చేసేవాళ్ళు మీరు? పోలీస్ స్టేషన్‌కెళ్ళాలిగా. చాలా పెద్ద విషయం ఇది.
ఇంత సీరియస్ అలిగేషన్ ఫ్యామిలీ అనుకుంటారని ఎవరు అనుకోరమ్మా. ఉతికేసి ఆరేస్తారు.
చాలా అసలు మీ నాన్న అసలు ఇంక బయటికి రాడు. మీరు ఇంత పర్ఫెక్ట్‌గా ఇంత క్రైమ్ జరిగిందని మీరు క్లియర్‌గా చెప్తున్నారు అంతా. నీ పరిస్థితి ఏంటమ్మా?
ఇప్పటిదాకా ఇన్నారు మేము. మా అక్కల బాధ ఎంతుందో, మా అక్కలే గాకుండా నన్ను గూడా చాలా బాధ పెట్టాడు. కలెక్టర్ చదవాలని నా ఆశ. అందరికి హెల్ప్ చేయాలి, మా ఫ్యామిలీని అందరిని చూసుకోవాలని నా ఆశ నిరాశ చేశాడు. ఇట్లా బాధ పెడుతున్నారని తెలిసి మా మామయ్య వాళ్ళు మమ్మల్ని కాపాడడానికొచ్చారు. కొన్ని రోజులు ఇలా బాధ తట్టుకోలేక మేము మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాము.
హ్మ్.
తర్వాత నన్నెవరినైనా అమ్మేయాలని చూసాడు.
చూసి వేరేలా అంటే వాళ్ళని వీళ్ళని పిలిపించుకొని ఇలా మీ కొడుకు అంటే కొడుకులా మార్చేద్దాం ఈ అమ్మాయిని, మూడో అమ్మాయిని అని నాకు ఆపరేషన్ చేసి మార్చేద్దామని అనుకున్నాడు. మా అమ్మ చూసి తట్టుకోలేక ఏం చేయాలో తెలుసుకోలేక మీ దగ్గరికి వచ్చాము మేము.
అమ్మ, ఒక అమ్మాయిని అబ్బాయిగా మార్చాలంటే కొన్ని లక్షలతో కూడిన పని. నెక్స్ట్ అమ్మాయి అబ్బాయిగా మారినంత మాత్రాన వారసులు అయిపోరు.
అందుకే మేము డబ్బు కోసమే కదా మా అక్కలని పండబెడతాను, డబ్బు తీసుకొని రండి అని చెప్పేది.
ఒకరోజు తాగేసి వచ్చి మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, నాకు ఎంత కావాలన్నా డబ్బు ఇస్తాడంట, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏంటి నాన్న కన్ను కూతుర్ని ఇలా చెయ్యొచ్చా అని నేను అడుగుసరికి నన్ను కొట్టేసి, ఏమైంది నాకు డబ్బు కావాలి, మీరు ఏమైనా మగపిల్లలా నాకు తెచ్చి పెడుతున్నారా, ఆడపిల్లల పరిస్థితి ఎట్లుందో తెలుసా అని చెప్పేసి రూమ్ లోకేసి లాకేస్తున్నారు.
ఈ రోజుల్లో ఆడపిల్లల భవిష్యత్తులే బాగున్నాయి తల్లి. మీకు అసలు మీకు ఆలోచన కౌన్సిలింగ్ ఇవ్వాలా లేకపోతే ఆయన్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టాలా అనే దానికంటే మీరు కొంచెం మీ స్టేజెస్ ఏంటని తెలుసుకోవాలి కదా. ఎంత దారుణంగా ఉందమ్మా.
దగ్గర నుంచి నరకమే చూస్తున్నాం మేము.
తను అలా ఉన్నాడని మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరు ముందుకు రారు మేడం. హెల్ప్ చేద్దామని, వీళ్ళు ఇలా ఈ పరిస్థితిలో ఉన్నారు కదా, వీళ్ళకి హెల్ప్ చేద్దాము, వీళ్ళ ఫాదర్ ఇలా ఉన్నాడు కదా అని ఈయన ముఖం చూసి ఎవరు మా ముందుకు రారు.
వాళ్ళని బూతులు తిడుతూ కూర్చుంటాడు కదా,
తాగి వాళ్ళని తిట్టుకుంటా కూర్చుంటారు, ఎవరు ముందుకు రారు. చిన్నప్పటి నుంచి మేము చదువుకోవడానికి కూడా కారణం మా అమ్మే. మేము పాసి పనులు ఏ పని అంటే ఆ పని చేసి మమ్మల్ని ఇంత దాకా చదివించింది. మేము
ఎవరు ఎవరి గురించి రారమ్మా. ఇక్కడ ఏంటంటే కనుక మీరు గొంతిప్పి బయటకు అడుగేయకపోతే కనుక ఎవరు
ప్రాబ్లం సాల్వ్ అవ్వదు కదా. ఎందుకంటే మరి ఆదిశక్తుల్లాగా మీ నలుగురు ఉన్నారు, ఎవరో ఒక్కళ్ళిద్దరు భయపడ్డారంటే నలుగురు తోలు తీసి ఆరయ్యొచ్చు వాడిని. నువ్వేం పిచ్చాశాలు వేస్తున్నాడు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.